మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హలో వివర్స్, నేను doctor Rahul Reddy from Androcare Andrology Institute, Hyderabad. ఈరోజు ఈ వీడియోలో మనం టెడలాఫిల్ టాబ్లెట్ మనము అంగస్తంభన ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాడచ్చు అని మనం చాలా వీడియోస్లో మనం డిస్కస్ చేసుకున్నాం కదా. ఎన్ని రోజులు వాడచ్చు, ఏ ఏజ్లో ఉన్న వాళ్ళు ఎన్ని రోజులు వాడచ్చు, దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే చాలామంది కామెంట్స్లో అదే అడుగుతున్నారు, డాక్టర్ ఎన్ని రోజులు వాడాలి, నాకు బీపీ ఉంది వాడచ్చా, షుగర్ ఉంది వాడచ్చా, నాకు 70 ఇయర్స్ ఉంది నేను వాడచ్చా అని. ఇక్కడ ఏంటంటే టెడలాఫిల్ అనేది జనరల్గా ఉన్న వాటిల్లోనే సేఫెస్ట్ ట్యాబ్లెట్. మనం అటు సిల్డెనాఫిల్ కానీ, టెడలాఫిల్ కానీ, తర్వాత వర్డెనాఫిల్, అవెనాఫిల్లో అన్నిటికన్నా సేఫెస్ట్ ట్యాబ్లెట్. సో జనరల్గా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉన్న వాళ్ళకు 2.5 mg నుంచి స్టార్ట్ చేస్తాం. 2.5 mg, 2.5 mg సరిపోకపోతే 5 mg, 5 mg సరిపోకపోతే 10 mg. 20 అనే mg అనేది రెగ్యులర్గా వేసుకోవడానికి మంచిది కాదు. ఓన్లీ అవసరం ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. అంటే డైలీ నేను 20 mg వేసుకుంటానంటే మంచిది కాదు, దానికి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. 20 mg వేసుకున్న వాళ్ళు ఏ రోజు అవసరమైతే ఆ రోజు మాత్రమే వేసుకోవాలి. అది కూడా డైలీ వేసుకోకూడదు. వారానికి 2 సార్లు, ఒకవేళ తప్పదు ఎప్పుడైనా బయటికి వెళ్ళాము అనుకుంటే వారానికి 3 సార్లు, అంతేకాని రెగ్యులర్గా వేసుకునే వాళ్ళు వేసుకోకూడదు. తర్వాత యంగ్స్టర్స్ are కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, సార్ నాకు ప్రాబ్లం ఉంది, నేను టెడ్లాఫిల్ స్టార్ట్ చేశాను, ఏదో వీడియో చూశాను, టెడ్లాఫిల్ స్టార్ట్ చేశాను, ఎన్ని రోజులు నేను కంటిన్యూ చేయాలి? సో ఇక్కడ ఏంటంటే ఎందుకు ఈ డౌట్స్ వస్తాయంటే, అసలు టెడ్లాఫిల్ ఎప్పుడు ఆపాలి, ఆపితే మళ్ళీ ప్రాబ్లం మొదటికి వస్తుందా, వాడిన రోజులే పనిచేస్తుందా, లేదా దానివల్ల కొంచెం ఉపయోగం ఉందా? ఈ ప్రాబ్లం మనము డిస్కస్ చేసుకోవాలంటే దానికన్నా ముందు మనం ఏం ఆలోచించాలి, అసలు అంగస్తంభన ప్రాబ్లం ఎందుకు వచ్చింది? మనం చాలా వీడియోస్లో డిస్కస్ చేసుకున్నాం. అది హార్మోన్స్లో లోపం ఉండొచ్చు, విటమిన్ డెఫిషియన్సీ అయి ఉండొచ్చు, లేదా ప్రాస్టేట్లో ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చు, పెనిస్లో బ్లడ్ వెసల్స్ డ్యామేజ్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏమవుతుంది అంటే మైల్డ్ ఫియర్ ఉన్నప్పుడు, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ ఉన్నప్పుడు టెడ్లాఫిల్ కొద్ది రోజుల పాటు తీసుకొని 2.5 mg కానీ 5 mg కానీ తీసుకొని ఆ ఫియర్ పోయేంత వరకు వాడి, ఫియర్ పోయింది అంటే రెగ్యులర్గా కొద్ది రోజుల పాటు కలిసిన తర్వాత కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ స్లోగా ఆపేయచ్చు. అంటే 5 mg తీసుకున్న వాళ్ళు 5 mg alternate day అలా తీసుకొని ఆపేయచ్చు.
అదే 20 mg కూడా పనిచేయని, అంటే 20 mg వేస్తేనే పని చేసే వాళ్ళు ఉన్నారు కదా, దాంట్లో వాళ్ళని 2 కేటగిరీస్గా డివైడ్ చేస్తాం. అంటే 20 mg వేసుకుంటేనే పని చేస్తుంది అంటే పెనిస్ బాగా వీక్గా ఉన్నట్టు, పెనిస్లో బ్లడ్ వెజల్స్ బాగా వీక్గా ఉన్నట్టు. అప్పుడు మనం ఏం చేయాలి? 20 mg కూడా కొద్ది రోజుల తర్వాత పని చేయకపోవచ్చు. అప్పుడు మనము డైలీ అసలు రూట్ కాజ్ ఏది ఉందో దాన్ని ట్రీట్ చేసుకోవడానికి మందులు వాడుతూ అప్పుడప్పుడు టెడ్లాఫిల్ 20 mg వాడచ్చు. సో that మనం సైడ్ బై సైడ్ మనకు ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని ట్రీట్ చేసుకుంటూ రావాలి. తర్వాత యంగ్స్టర్స్లో కూడా కొంతమంది 2.5 mg పనిచేయట్లేదు, 5 mg పనిచేయట్లేదు, 10 mg దాకా వెళ్తారు కదా. నా సజెషన్ ఏంటంటే ఈ టెడలాఫిల్ అనేది రోజు తీసుకుంటే మైల్డ్ ఈడీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు మాత్రము కొద్ది రోజులు మాత్రం పనిచేస్తుంది. అది కంప్లీట్గా క్యూర్ చేయలేదు. టెడలాఫిల్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా టెడలాఫిల్ ఒక్కటే తీసుకున్నంత మాత్రాన అది ప్రాబ్లమ్ని క్యూర్ చేయలేదు. మీకు సైకలాజికల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు బాగా కాన్ఫిడెన్స్ వస్తుంది, రోజు ఎర్లీ మార్నింగ్ ఎరెక్షన్స్ ఇంప్రూవ్ అవుతాయి బాగా, అంటే కాన్ఫిడెన్స్ ఎప్పుడన్నా సరే సెక్స్ గురించి ఆలోచించగానే ఎరెక్షన్స్ వస్తాయి కాబట్టి చాలామంది కాన్ఫిడెన్స్ పెరుగుతుంది వాళ్ళ మీద. వాళ్ళకి అసలు ఎరెక్షన్స్ రాని స్టేజ్ నుంచి మళ్ళీ నేను యూత్లోకి వెళ్ళాను అన్నట్లు అనిపిస్తుంది చాలామందికి. కానీ అది పర్మనెంటా అంటే కాదు. మనం లోపల ఏదైతే రీజన్ ఉందో ఆ రీజన్ని మనం ట్రీట్ చేసుకోవాలి. అది విటమిన్ డెఫిషియన్సీ కావచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, లేదా ప్రాస్టేట్లో ఇన్ఫెక్షన్స్ కావచ్చు. అంతేకాని లైఫ్ లాంగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది అంటుంటారు, డాక్టర్ గారు నేను లైఫ్ లాంగ్ తీసుకోవాలా టెడ్లాఫిల్? ఎందుకు తీసుకోవాలి? ఇప్పుడు ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ట్రీట్ చేసుకోండి. అంతేగాని టెడ్లాఫిల్ని లైఫ్ లాంగ్ తీసుకుంటానంటే అవసరం ఏముంది? ఒకవేళ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, జనరల్లీ అంత లాంగ్ టర్మ్కి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. కానీ మనకు ఒక 50 ఇయర్స్లో ఉన్నారు, అప్పుడు ఏమవుతుందంటే 50+ ఏజ్ గ్రూప్లో tadalafil tablet even prostate infection ఉన్న వాళ్ళ, సారీ ప్రాస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్ అయిన వాళ్ళకు కూడా బీపీహెచ్ అంటాం, అలాంటి వాళ్ళకు కూడా ఇది టెడ్లాఫిల్ డ్రగ్గే. వాళ్ళకు కూడా టెడ్లాఫిల్ ఇస్తాం, 5 mg tadalafil prostate problem, prostate size తగ్గించడానికి ఇస్తాం. సో అలాంటి వాళ్ళైతే లైఫ్ లాంగ్ చేసుకోవచ్చు, ఎందుకంటే అది అటు ఎరెక్షన్కి పనిచేస్తుంది, తర్వాత ప్రాస్టేట్ సైజ్ని తగ్గిస్తుంది. అందుకని ఇప్పుడు చాలా వరకు కంపెనీస్ ఆల్ఫుజోసిన్ ప్లస్ టెడ్లాఫిల్, తర్వాత టామ్సులోసిన్ ప్లస్ టెడ్లాఫిల్ కాంబినేషన్ కూడా రిలీజ్ చేస్తున్నారు. అంటే రెండింటికి పనికొస్తుందని. సో ఆ ఏజ్ వాళ్ళు రోజు తీసుకున్న ప్రాబ్లం లేదు. కానీ యంగ్స్టర్స్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే టెడ్లాఫిల్ని అవసరమైనంత వరకు వాడండి, కాన్ఫిడెన్స్ వచ్చేంత వరకు వాడండి. బట్ కాన్సన్ట్రేషన్ ఏంటండి, ఏముండాలి మనకు లోపల, ఎందుకు మనం వాడుతున్నాము, ఆ ప్రాబ్లమ్ని మనం క్లియర్ చేసుకోవాలి. ఆ ప్రాబ్లం క్లియర్ కానంత సివియర్ ప్రాబ్లం ఉండి ఓన్లీ టాబ్లెట్ వేసుకుంటేనే అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయి ఓన్లీ టాబ్లెట్ వేసుకుంటేనే ఎరెక్షన్ వస్తుంది, లేదా ఇంప్లాంట్, పీనైల్ ఇంప్లాంట్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం ఇంప్లాంట్ కన్నా ఇది వేసుకోవడం బెటర్, అది కూడా లో డోస్లో. అదే 20 mg వేసుకుంటేనే ఎరెక్షన్ వస్తుంది లేకపోతే రాదు అన్నప్పుడు అప్పుడు ఇంప్లాంట్ బెటర్. ఎందుకంటే రోజు 20 mg వేసుకొని సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకునే బదులు ఒకటేసారి ఇంప్లాంట్ చేయించుకోవచ్చు. ఈ మధ్యలో షాక్ వేవ్ థెరపీ వస్తుంది. అంటే మైల్డ్ 2.5 mg 5 mgతో రెస్పాన్స్ వచ్చి డాక్టర్ నాకు ట్యాబ్లెట్స్ లేకుండా ఉండాలి అంటే అప్పుడు షాక్ వేవ్ థెరపీ పనిచేస్తుంది. అంతేగాని 20 mg కూడా పనిచేయని వాళ్ళకు షాక్ వేవ్ థెరపీ కూడా 100% పనిచేయదు, కొంతవరకు పనిచేస్తుంది. అంటే మళ్ళీ 5 mg పనిచేసేంత వరకు పనిచేస్తుంది. సో ఇలా ఈ టడలాఫిల్ మీదనే ఎప్పుడూ డిపెండెన్సీ మంచిది కాదు. మీకు కాన్ఫిడెన్స్ ఉన్నంత వరకు, కాన్ఫిడెన్స్ వచ్చేంత వరకు యంగ్స్టర్స్ అయితే వేసుకోవచ్చు. తర్వాత దాన్ని మెల్లమెల్లగా తగ్గించేయాలి. కొంతమందికి సడన్గా ఆపేసినా కూడా సార్ డాక్టర్ నాకు నిన్నటిదాకా బాగుంది, ఈ రోజంతా ఏదో మళ్ళీ జీరో అయిపోయినట్లుంది అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు సైకలాజికల్గా వాళ్ళకి అది వేసుకున్నప్పుడే బాగుంటుంది కాబట్టి స్లోగా డోస్ తగ్గించేసి ఇస్తాం.